ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఫోర్ పాయింట్ త్రీ సెన్స్లో కట్టిన ఒక two B H K fully furnished independent house చూడబోతున్నాము. ఇక్కడ ఇలా టోటల్గా ఇంకొక ఫోర్ హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటాయి, కాకపోతే ఇంటీరియర్ అనేది కొంచెం చేంజ్ అయితే వస్తుంది. సో నేను మీకు ఈ ఇల్లు చూపిస్తాను అండ్ పక్కన హౌసెస్ ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఇంటీరియర్ కూడా నేను ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో ఎలా ఉంది ఏంటి అనేది వీడియో పూర్తి వరకు చూసిన తర్వాత మీరే చెప్పండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు నచ్చుతుంది. సో ముందుగా దీని కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే ముప్పై ఒకటి ఇంటూ అరవై ఫ్రెండ్స్. ఇది east facing two B H K house. ఇది స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. అండ్ ఆ టాప్లో జిప్సమ్ సీలింగ్ అయితే వచ్చింది ఇక్కడ. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో మెట్ల ల్యాండింగ్ కింద చూసుకున్నట్లయితే ఈ బాత్రూమ్ అనేది నాలుగు ఇంటూ ఆరు సైజులో రావడం జరిగింది. అండ్ ఈ స్టెప్స్ చూసారా, గ్రానైట్తో ఇచ్చారు. అండ్ ఈ రైలింగ్ కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే వాడడం జరిగింది. క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా పేరెట్టే పని లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. అండ్ ఇది నార్త్ వైపు వదిలిన ప్లేస్. ఇది ఒక త్రీ ఫీట్ అట్లా అయితే ప్లేస్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ ఒక టూ ఫీట్ ప్లేస్ అయితే ఉంది west side. Total main door అంతా కూడా టేక్ డోర్ ఇది. అది పూజా రూమ్ విండో. అది డోర్ బాగుంది, ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. టోటల్గా ఇదంతా కూడా రెండు వందల ఎనిమిది గజాలు అయితే రావడం జరుగుతుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు అంకణాలు అయితే ఉంటుంది. స్టార్టింగ్ ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఎదురుగా టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. ఒకసారి సీలింగ్ డిజైన్ కూడా చూడండి. ఇందులో ప్రొఫైల్ లైటింగ్ అయితే ఇచ్చారు చూడండి. అండ్ ఆ ప్లేస్ అంతా కూడా మనకి డైనింగ్ ఏరియా, అక్కడ మీరు చూస్తుందంతా కూడానే. సో చాలా స్పేషియస్గా అయితే వచ్చింది డైనింగ్ ఏరియా మొత్తం అంతా. విండో కూడా పెద్దది ఇచ్చారు. పక్కనే క్రాకరీ యూనిట్ రావడం జరిగింది. సో టాప్లో ప్రొఫైల్ లైటింగ్ యూజ్ చేయడం వల్ల లుక్ అనేది ఇంకా మంచిగా అయితే వచ్చింది దీనికి. అండ్ సిఎన్సి కటింగ్ డిజైన్ కూడా బాగుంది. సో ఈ హాల్ ఈ విధంగా ఉంది కదా, పక్కన ఇంకొక హాల్ ఉంది కదా పక్కన హౌస్లో, అది ఆ ప్యాటర్న్ చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. సైజెస్ సేమ్ ఒకేలా ఉంటే హౌస్ సైజెస్ మొత్తం అంతా కూడా. ఓన్లీ మనకి ఇంటీరియర్ చేంజ్ చేశారు, టీవీ యూనిట్స్, సీలింగ్స్ ఇట్లాంటివి అయితే మార్చారు. మళ్ళీ ఇప్పుడు మనం ఈ హౌస్ చూద్దాము. సో ఇందులో ఈ ప్యాటర్న్లు అయితే ఇచ్చారు చూడండి. బ్యాక్గ్రౌండ్ వైట్ కలర్లో కనపడుతుంది చూస్తున్నారు కదా, అంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ లామినేట్. అది సెంటర్లో మనకి గోల్డ్ స్ట్రిప్ కూడా యూస్ చేశారు, టీ పట్టి అనేది. అండ్ ఈ సైడ్స్ ప్లాట్ఫామ్స్ చూసారా, ఇవి ఐడల్స్ పెట్టుకోవడం కోసం. అండ్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా కూడా ప్యానలింగ్ వర్క్. నిజానికి ఇది యూజ్ చేయడం వల్ల దీనికి ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది ప్యానలింగ్ వర్క్ అనేది.
ఈ హాల్ మొత్తం అంతా కూడా మనకి ఇరవై నాలుగు నాలుగు పొడవు అయితే ఉంటుంది. ఒక పదహారు అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. హాలు అట్లాగే డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా అయితే ఇచ్చేసారు ఇందులోని. ఇది క్రాకరీ యూనిట్. టాప్లో చూడండి గ్లాస్ డోర్స్ అయితే వచ్చాయి. దీనికి ఆపోజిట్లో కిచెన్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక కింద మనకి షీట్ అయితే అంటించలేదు. షీట్ అంటిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి నేను పక్కన హౌస్ చూపిస్తున్నాను, చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. షీట్ ఆ ప్లేస్లో ఇంకా అంటించలేదు. స్టోన్ ఫినిషింగ్ టైప్లో మనకి ఒక షీట్ అయితే అంటిస్తారు. అంటిస్తే మనకి లుక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. లుక్ అనేది చాలా బాగుంది, ఎక్సలెంట్గా కనబడుతుంది చూడండి. ఇంకా అంటించలేదు. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్లో ఏంటంటే ఈ విధంగా అయితే ఉంది. సో పక్కనే మనకి పూజా రూమ్ ఇచ్చేసారు గ్లాస్ డోర్స్ తోటి. పూజా రూమ్ డోర్స్ కూడా బాగున్నాయి. ఇదంతా కూడా మనకి NELLOREలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి NELLOREలో ఎక్కడంటే KAKUPALLI అయితే ఉంటుంది. KAKUPALLI దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసరికి వర్చుస లేఅవుట్ ఉంటుంది. ఆ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్ బాగా పెద్దగా ఇచ్చారు. తొమ్మిది ఏడు ఇంటూ ఏడు పది సైజులో ఉంటుంది. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో రావడం జరిగింది. అక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. పూజా రూమ్ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ అనేది వదిలేరు, అందుకే కిచెన్ కూడా బాగా పెద్దగా కనపడుతుంది. And rose gold profile handles అయితే రావడం జరిగింది వాల్ యూనిట్లోని. ఇదంతా కూడా క్వాజ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది బాటిల్ పుల్ అవుట్. ఇది ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టాండమ్ బాక్సెస్ అయితే ఇచ్చారు. అండ్ అంతా కూడా సాఫ్ట్ క్లోజెస్, ఇవన్నీ స్లోగా ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. అండ్ కింద కూడా లైటింగ్ ఇచ్చారు. ప్రొఫైల్ లైటింగ్ అనేది మంచి లుక్ కనబడుతుంది చూడండి. హ్యాండిల్స్ బాగున్నాయి ఇక్కడ యూజ్ చేసినవి. సో మొత్తం ఇదంతా కూడా ఇరవై ఆరు ANKANAMS అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఇదంతా అని రెండు వందల ఎనిమిది గజాలు ఇది. నేను ఈ వీడియోలో ప్లానింగ్ కూడా ఇస్తాను, ప్లానింగ్ కూడా చూడండి. మంచి స్పేషియస్గా అయితే ఉంది మొత్తం ఇల్లంతా అని. బయట చూసుకున్నట్లయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నారు. అండ్ ఇందులో మనకి లేఅవుట్లో ఒక టెంపుల్ కూడా ఉంది. ఇది నుడా లేఅవుట్. ఇది టెంపుల్ కూడా బాగుంది. సో ఎంట్రన్స్లో ఆర్చ్ ఇచ్చారు. ఇప్పుడు మీకు ఎదురుగా కనబడుతుంది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ డోర్ ఇది. Right side children's bedroom door అది. సో స్టార్టింగ్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఈ బెడ్రూమ్ మనం చూస్తున్న బెడ్రూమ్ అనేది పద్నాలుగు అడుగులు పొడవు ఉంటుంది. పదమూడు రెండు వెడల్పుతో రావడం జరిగింది. ఎదురుగా మనకి ఓపెనబుల్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. అండ్ సీలింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇందులో సర్క్యులర్ షేప్ డిజైన్ అనేది బాగుంది. ఒక సైడ్ వచ్చేసరికి స్క్వేర్ షేప్లో తీసుకున్నారు, ఇంకొక సైడ్ సర్క్యులర్ షేప్ డిజైన్ బాగుంది. కోలైటింగ్ ఇవ్వడం వల్లే ఇంత లుక్ అయితే వచ్చింది సీలింగ్కి. అండ్ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు పక్కన.
అండ్ ఇందులో ఈ పక్కనే ఒక చిన్న టీవీ యూనిట్ కూడా ఇవ్వడం జరిగింది. అంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది. అండ్ కింద చిన్న డ్రాయర్ కూడా ఇచ్చారు. హ్యాండిల్స్ కూడా బాగున్నాయి సింపుల్గా ఫ్లవర్ డిజైన్లోని. ముప్పై ఒకటి ఇంటూ అరవై ఫ్రెండ్స్, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇలా టోటల్గా నాలుగు ఇల్లులు ఉన్నాయి. ఇంకాని మ్యాట్ ఫినిషింగ్ టైప్లో అయితే ఉంది ఇది. లోపల సేఫ్టీ డ్రాయర్స్ కూడా ఇచ్చేసారు. లాక్స్ కూడా పెట్టుకోవచ్చు ఈ లాకర్స్కి. ఇదిగోండి, టోటల్ మనకి వీళ్ళే ముందుగానే ప్రొవైడ్ చేస్తున్నారు ఇవంతా కూడా చేయించి. ఫోర్ పాయింట్ త్రీ CENTS అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం అంతా కూడా మంచిగా డిజైన్ చేయించారు. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడు పది పొడవుతో రావడం జరిగింది. టోటల్ ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటెం ఫ్రెండ్స్. మనకి ఆ ట్యాప్స్ కావచ్చు, షవర్స్ కావచ్చు, వాష్ బేసిన్స్, కమోడ్స్ మొత్తం అంతా కూడా సిరా కంపెనీ ఐటమ్స్ యూజ్ చేయడం జరిగింది ఇందులోని. సో చూసారు కదా. అండ్ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. పదండి అది కూడా చూద్దాం ఇప్పుడు. అండ్ ప్రైస్ ఫ్రెండ్స్, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని నేను ఇప్పుడే మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్కి అయితే అమ్ముతున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ సీలింగ్ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. ఇందులో సెంటర్లో చూసారా పీవీసీ సీలింగ్ తీసుకున్నారు. అండ్ ఫైబర్ షీట్ లైటింగ్ కూడా చాలా బాగుంది. సో ఎవరికైనా ఇంటీరియర్ వర్క్ చేయించుకుందాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా. అండ్ ఈ బెడ్రూమ్ సైజ్ చెప్పలేదు కదా, ఇది వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు లోపల. ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా ఇది. ఒక మిర్రర్ కూడా ఇచ్చారు చూడండి రైట్ సైడ్ ఇక్కడ. ఇది స్టోరేజ్ స్పేస్ అయితే ఐటమ్స్ ఇక్కడ స్టోర్ చేసుకున్నారు కదా, దానికి సంబంధించి ఇచ్చారు. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బాత్రూమ్ వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడు మూడు పొడవుతో రావడం జరిగింది. సో టోటల్గా లోపల వచ్చేసరికి ఒక టూ బాత్రూమ్స్ వస్తున్నాయి. అండ్ బయట చూసుకున్నట్లయితే ఇంకొకటి ఎక్స్ట్రాగా కామన్ బాత్రూమ్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. సో జాగ్వార్, సెరా ఇలా మంచి మంచి కంపెనీస్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు ఐటమ్స్ అన్నీ కూడా ఇందులోని.
సో పదండి బయటకైతే వెళ్దాం. ఇప్పుడు ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన మన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా మీ ఇల్లు అనేది అమ్మాలి అనుకుంటే కనుక మా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. సో ప్లానింగ్ ఇస్తానని కదా, ఇదిగోండి ప్లానింగ్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ముప్పై ఒకటి ఇంటూ అరవై ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. దీని గురించి చెప్తున్నాను చూసుకోండి. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ నేను గార్డెన్ కింద మెన్షన్ చేశాను, అది కూడా పార్కింగ్ ఏరియానే. అండ్ ఈ లోపల చూసుకున్నట్లయితే లివింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా అయితే ఇచ్చారు. అండ్ కిచెన్, పూజ రూమ్ ఇవన్నీ కూడా చూసుకోండి, మంచి స్పేసెస్కి అయితే రావడం జరిగింది. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి సంబంధించిన టాయిలెట్స్ ఇవి. అండ్ ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇంటి చుట్టూరు స్పేస్ కూడా బాగానే వదిలేరు. లోపల బాగా పెద్దగా ఇచ్చేసాము రూమ్లు అన్నట్లయితే ఏం లేదు, బయట కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు వెంటిలేషన్ పర్పస్కి. సేమ్ ప్లానింగ్, ఈ ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఒకవేళ సైట్ ఉంటే యూస్ అవుతుంది ఇది. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ అయితే ఇచ్చాము. పక్కా వాస్తు ప్రకారం మంచి మంచి ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా వీడియో కింద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మనం బయటకు వచ్చేసాము. ఫ్లోరింగ్ అంతా కూడా చూశారు కదా, ఇక్కడ మార్బుల్ ఫినిషింగ్తో తీసుకున్నారు బయట అంతాని. ఇది స్టాండర్డ్ ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. బాత్రూమ్ చూసారు ఎంత పెద్దగా ఉందో, చిన్న బాత్రూమ్ అయితే కాదు, పెద్దగా ఇచ్చారు ఇది. సో మినిమం బాత్రూమ్ సైజ్ ఎప్పుడైనా కూడా నాలుగు ఇంటూ ఆరు సైజ్ ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్ అది. సో సేమ్ ఇలానే ఇంకొక ఫోర్ హౌసెస్ సేల్కు ఉన్నాయి. ప్రైస్ కూడా సేమ్ ఇట్లానే చెప్తున్నారు. సో ఎవరైనా ఏదైనా హౌస్ తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ పారాపెట్ వాల్లో చూసారా, గ్లాస్ రైలింగ్ అయితే ఇచ్చేసారు వీళ్ళు, ఎల్ షేప్లో రావడం జరిగింది. అండ్ ఈ పైన మనం చూసుకున్నట్లయితే కనుక చివరన ఒక వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు వీళ్ళు. టోటల్గా ట్వెల్వ్ పిల్లర్స్ అనేవి ఇందులో రావడం జరిగింది. ఫ్రంట్ వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ అవుతుంది.